హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనతో పాటు మన పిల్లలు కూడా బాగుండాలంటే వాళ్ళను రోజులో కనీసం ఒక గంట సేపు బయట ఆడుకోవడానికి వదిలిపెట్టండి. ఈ ఫోన్లు, టీవీల నుంచి దూరంగా ఉంచి బయట ఆడుకోవడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. వాళ్ళు వెళ్ళకపోతే వాళ్ళతో పాటు మీరు కూడా వెళ్ళండి. వాళ్ళు బయట ఆడుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. చూడండి, ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చిన నచ్చిన ఆటలు ఆడుకునేలాగా ప్రోత్సహించండి. మీ దగ్గరలో ఏదైనా పార్క్ ఉన్నా, ఏదన్నా ఖాళీ ప్లేస్ ఉన్నా, పార్క్ మాత్రమే కాదు కొంచెం ప్లేస్ ఉన్నా మట్టిలో ఆడుకోవడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే అక్కడ ఆడుకుంటే వాళ్ళు మానసికంగా దృఢంగా ఉంటారు మరియు స్ట్రాంగ్గా తయారవుతారు. కాబట్టి ఎప్పుడు ఇంట్లో ఉంచకుండా కాసేపు బయట ఆడుకునేలాగా వాళ్ళకి ప్రోత్సహించండి. వాళ్ళు ఇప్పుడు ఎదిగే వయసు కాబట్టి ఆడుకుంటూ ఉంటుంటే వాళ్ళ వాళ్ళ గ్రోత్ కూడా ఎక్కువగా ఉంటుంది. మరియు నలుగురు పిల్లలతో కలుస్తూ ఉంటే వాళ్ళలో మాట్లాడే విధానము మరియు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఒకరిని చూసి ఒకరు కొత్త విషయాలు అనేవి నేర్చుకుంటారు. మరియు నలుగురితో ఎలా ఉండాలి, కొత్త వాళ్ళతో ఎలా ఉండాలి, ఎలా పరిచయాలు పెంచుకోవాలి, ఎలా ఫ్రెండ్షిప్ చేయాలి, ఇలా చాలా విషయాలు నేర్చుకుంటారు బయటికి వెళ్తే. కాబట్టి పిల్లల్ని బయట నలుగురితో ఆడుకునేలాగా ప్రోత్సహించండి. ముఖ్యంగా మట్టిలో ఆడుకుంటే మనం ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అవి ఇవి వస్తాయి అని భయపడుతూ ఉంటారు. కానీ ఏం పర్వాలేదు, ఎంత ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా, జ్వరం వచ్చినా కూడా పర్వాలేదు, వాళ్ళ ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. వాళ్ళు ఇంకా ఇమ్యూనిటీ పెరగడం వల్ల వాళ్ళు ఇంకా స్ట్రాంగ్ అవుతారు. మనం జ్వరం వస్తుంది, జలుబు వస్తుంది, దగ్గు వస్తుంది అని భయపడి వాళ్ళని బయటికి పంపించకుండా ఉంచుతాము, మట్టిలో ఆడుకోనియకుండా చేస్తాము. అలా చేయకండి, పంపించండి. ఒక్కసారి జ్వరం వచ్చినా పర్వాలేదు, నెక్స్ట్ టైంకి వాళ్ళే మెడిసిన్స్ లేకుండా సెట్ అయిపోతారు, అంత స్ట్రాంగ్ అయిపోతారు. కాబట్టి పిల్లల విషయంలో అతి జాగ్రత్త కూడా ఈ కాలంలో పనికిరాదు. ఎక్కువ అతి జాగ్రత్త కూడా తీసుకోకండి, వాళ్ళను స్వేచ్ఛగా వదిలేయండి. మనం చిన్నప్పుడు ఎంత స్వేచ్ఛగా ఆడుకున్నామో అలాంటి స్వేచ్ఛ ఇప్పటి కాలం పిల్లలకు దొరకట్లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా చూస్తున్నాను కదా, కొందరు పేరెంట్స్ పిల్లల్ని బయటికి పంపడానికి, నలుగురిలో కలవడానికి సందేహపడుతూ ఉంటారు. అలా ఏం సందేహపడకండి. స్టార్టింగ్లో కొంచెం స్లోగా ఉంటారు పిల్లలు, మెల్లమెల్లగా మిగతా పిల్లలతో కలిసినప్పుడే వాళ్ళలో ఉన్న సృజనాత్మక అన్నీ బయటపడుతుంది బయటపడుతుంది. ఎంతసేపు మన దగ్గరే ఉంచుకొని మనమే ఆడిపించడం, నాలుగు గోడల మధ్య వాళ్ళను ఉంచేయకుండా బయట ప్ర ప్రపంచానికి వాళ్ళని పరిచయం చేసినట్టు అవుతుంది. ఈ చిన్న కేర్ మాత్రం పిల్లల విషయంలో తప్పకుండా తీసుకోండి.